కిలోమీటర్ నెంబర్ రాళ్లను హైజాక్ చేసిన పిచ్చి మొక్కలు ముళ్ళ పొదలు రోడ్డుకి ఇరువైపులా రోడ్డును సైతం ఆక్రమించేస్తూ ఉన్న పిచ్చి మొక్కలు ముళ్ళ పొదలు. Welcome to GSTR Kundurpi. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం. కళ్యాణదుర్గం నియోజకవర్గం నుండి కుందుర్పి మండల కేంద్రం మీదుగా వివిధ ప్రాంతాలకు కర్ణాటక ప్రాంతాలైన బెంగళూరు, చిత్రదుర్గం, తుమ్కూరు, మడకశిర, చెల్లకెర, సిరా, పావుగడ తదితర ప్రాంతాలకు రవాణా భారీ స్థాయిలో నిత్యం జరుగుతూ ఉంటుంది. ఇందుకు గల ప్రధాన రహదారికి ఇరువైపులా కిలోమీటర్ రాళ్లను అలాగే రోడ్డు భద్రతకు సంబంధించిన సూచిక బోర్డులను, ప్రమాదకర హెచ్చరికలకు సంబంధించిన అనేకమైన నేమ్ బోర్డులను కుందుర్పి నుండి కళ్యాణదుర్గం పోవు ప్రధాన రహదారిలో మొత్తం కంప చెట్లు పిచ్చి మొక్కలు వలన ఏవీ కనిపించకుండా మొత్తం కిలోమీటర్ రాళ్లను అలాగే వివిధ గ్రామాలకు సంబంధించిన వివరాలను సూచించే గ్రామాల పేర్లు ఉన్న బోర్డులను మొత్తం కంప చెట్లు పిచ్చి మొక్కలు ఆక్రమించాయి. ముఖ్యంగా పాదాచారులు పాటించవలసిన నియమాలు, వాహన చోదకులు పాటించవలసిన నియమాలు, తప్పక పాటించవలసిన సూచిక బోర్డులు, ప్రమాదకర మందలింపు సూచించే గుర్తులు, సమాచారాన్ని అందించే సూచనలు, కనపడని రోడ్డు మలుపులు దగ్గర దాటేటప్పుడు ఎక్కువగా జాగ్రత్తగా ఉండాలి అని ఉండవలసిన బోర్డులను రోడ్డుకి ఇరువైపులా ఉన్న వాటిని పిచ్చి మొక్కలు ముళ్ళ పొదలు ఆక్రమించి వేసి ఎక్కడా కిలోమీటర్లు రాళ్ళు ఏవీ కనపడకుండా ఉన్నాయి. రహదారి ప్రమాదాలు ప్రపంచవ్యాప్తంగా జరిగి అపారమైన ధన ప్రాణ నష్టాన్ని కలిగిస్తుంటాయి. రహదారిని ఉపయోగించే మనందరం కొన్ని నియమాలను పాటించి చాలా ప్రమాదాలని నివారించవచ్చును. ఇలా ప్రమాదాలు నివారించే సూచిక బోర్డులు లేకపోతే ఖచ్చితంగా ప్రమాదాలు జరిగి ప్రాణాలు గాల్లో కలిసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి సంబంధిత శాఖ అధికారులు వెంటనే చర్యలు చేపట్టి ప్రమాదాలు జరగకుండా ముందు జాగ్రత్తలు చేపట్టి ముళ్ళ పొదలు పిచ్చి మొక్కలు తొలగించేందుకు వెంటనే చర్యలు తీసుకోవాలని ప్రజలు మరియు వాహన చోదకులు పాదచారులు కోరుతున్నారు. ఖచ్చితంగా కల్వర్టు ఉన్న చోట వేగం తగ్గించి నిదానంగా వెళ్ళండి అనే సూచిక బోర్డులు, డేంజర్ గుర్తులు ఉంటాయి. ఒక్కసారి బాగా గమనించండి. నేను మీకు సూచిక బోర్డు ఎలా ఉందనే స్థితిగతులను చూపిస్తున్నాను. ఒకసారి బాగా గమనించండి. దయచేసి ఆర్ఎన్బి అధికారులు మరో విధంగా అనుకోకుండా దయచేసి ప్రజలు ప్రాణాపాయ పరిస్థితిలో రోడ్డు ప్రమాదాలు జరుపుకోకుండా కనిపించాల్సిన ఇది సూచిక బోర్డు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా మీరు స్పందించి ఇటువంటి వాటిని త్వరగా చర్యలు చేపట్టి ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలుక్కోకుండా చూడాలని విజ్ఞప్తి చేసుకుంటున్నాం సార్.